Hi, నమస్తే, welcome to T S News. I P L seventeenth edition match number ten రేపు బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో home team Royal Challengers Bengaluru versus Kolkata Knight Riders జరగబోతోంది. బెంగళూరు మొదటి మ్యాచ్లో చెన్నై చేతిలో ఓడిపోయినా కూడా ఆ తర్వాత వెరీ స్ట్రాంగ్ కంబ్యాక్. బెంగళూరులో తన సొంత మైదానంలో పంజాబ్ కింగ్స్ని ఓడించి పాయింట్ల పట్టికలో తన స్థానాన్ని నమోదు చేసుకోగలిగింది. మరొకవైపు కోల్కతా నైట్ రైడర్స్ తన డెన్లోకి వచ్చినటువంటి ఎవరినైనా చిత్తు చేసేటువంటి Kolkata Knight Riders Sunrisers Hyderabad మీద ఒక నేరో మార్జిన్ తోటి విజయాన్ని నమోదు చేసుకుంది. Two hundred and eight runs చాలా పెద్ద స్కోర్. కానీ సన్ రైజర్స్ ఆల్మోస్ట్ ఈడెన్ గార్డెన్స్లో విజయాన్ని నమోదు చేసినట్టుగా కనబడింది. But at the end two hundred and ఫోర్కి పరిమితం అయిపోయారు. సో కాబట్టి రెండు టీములు మరొక విజయాన్ని నమోదు చేసుకొని ఫస్ట్ హాఫ్లోనే ప్లే ఆఫ్స్లో తమ యొక్క స్థానాల్ని సుస్థిరం చేసుకునేటువంటి విధంగా పావులు కదపాలి అని ఆశిస్తూ ఉంటాయి. బెంగళూరు చాలా బలమైనటువంటి జట్టుగా కనబడుతోంది. పర్టికులర్గా అటు పంజాబ్ కింగ్స్ మీద man of the match Virat Kohli seventy seven runs. Of course zero మీద ఉండగానే జానీ బెయిర్స్టో క్యాచ్ని జార విడవటం కలిసి వచ్చింది. బట్ దాని మీద చక్కటి ఇన్నింగ్స్ని నిర్మించగలిగాడు కింగ్ కోహ్లీ. డుప్లెసిస్ చెన్నై మీద quick fire thirty five runs, but ఆ తర్వాత సెకండ్ మ్యాచ్ తేలిపోయాడు. బెంగళూరుకి వర్రీడ్ ఫ్యాక్టర్ ఏదైనా ఉంది ఇప్పటికీ అంటే కనుక అది ఖచ్చితంగానే క్యామరన్ గ్రీన్ అండ్ మ్యాక్స్వెల్. ఈ ఇద్దరు ఆస్ట్రేలియన్లు ఇంకా ఆశించినటువంటి స్థాయిలో ప్రదర్శన చేయలేకపోతూ ఉన్నారు. కాకపోతే ఆ లోట్ని కవర్ చేస్తూ దినేష్ కార్తీక్ చాలా చక్కగా బ్యాటింగ్ చేస్తూ ఉన్నాడు. అటు ఫస్ట్ మ్యాచ్లో కూడా చెన్నైకి విరుద్ధంగా చాలా చక్కగా రాణించాడు. పర్టికులర్గా పంజాబ్ విరుద్ధంగా అయితే కనుక టెన్ బాల్స్లోనే ట్వంటీ ఎయిట్ రన్స్ బెంగళూరుకి విజయాన్ని అందించి పెట్టాడు. అలాగనే అనుజ్ రావత్ చాలా చక్కటి ఫామ్లో ఉన్నాడు. సో అందుకని డౌన్ the order ప్లేయర్లు ఇద్దరు మంచి ఫామ్లో ఉండి విజయ తీరాలకి చేరుస్తుండటంతో top order Maxwell and Cameron Green poor form cover అయిపోతూ ఉంది. కానీ వాళ్ళు కూడా ఆన్ టాప్ రాణించాల్సినటువంటి అవసరం ఉంది. Mohammed Siraj second match two wickets. కానీ ఇప్పటికీ చూడాల్సినటువంటిది సిరాజ్ కొంచెం ఎక్స్పెన్సివ్గానే ప్రూవ్ అవుతూ ఉన్నాడు. కాకపోతే బెంగళూరులో మంచి రికార్డు ఉంది సిరాజ్కి, బెంగళూరుకి చక్కటి విజయాలు అందించిన వాడు. సో అందుకని రేపు బహుశా సిరాజ్ మరొకసారి క్విక్ ఫైర్ స్పెల్ని వేస్తాడేమో చూడాలి. మరొకవైపు కోల్కతా విషయంలో కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ ఫామ్ని అందుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగనే ఆన్ టాప్ Venkatesh Iyer కూడా ఫామ్ని అందుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బట్ kkr బలం Sunil Narine. Sunil Narine of course first match opening చేసినా కూడా రన్అట్ అయ్యాడు. లేకపోతే కనుక ఖచ్చితంగానే ఒక పెద్ద ఇన్నింగ్స్ ఆడగలిగినటువంటి అనుభవం ఉన్నటువంటి వాడే ఈవెన్ యాజ్ అన్ ఓపెనర్. ఎందుకంటే బిగ్ బ్యాష్ లీగ్లో చేసినటువంటి ప్రయోగం మంచి ఫలితాలను ఇచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకొనే kkr కూడా సునీల్ నరైన్ని ఓపెనర్గా ప్రమోట్ చేసింది. దాంతో ఒక ఆల్రౌండ్ కోట చక్కగా, అందులోనూ ఫారెన్ ప్లేయర్ కోటా ఫుల్ఫిల్ అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ రకంగా చేసింది. ఆ తర్వాత kkr అన్న వెంటనే ముందు గుర్తొచ్చేటువంటిది రింకు సింగ్. మనందరికీ గుర్తుంది, ఏకంగా యష్ దయాల్ని ఫైవ్ బాల్స్లో ఫైవ్ సిక్సర్స్ సాధించడం. ఒక్కసారిగా ఆ ఇన్నింగ్స్ తోటే అతను లైమ్ లైట్లోకి వచ్చాడు. ఈవెన్ ఇండియన్ టీంలో టీ ట్వంటీ ఫార్మేట్లో రెగ్యులర్ ప్లేయర్గా తన ప్లేస్ని సిమెంట్ చేసుకోగలిగాడు. ఆ తర్వాత ఆండ్రూ రసెల్ మరొక ప్రమాదకారైనటువంటి ఆటగాడు. ఈవెన్ లాస్ట్ మ్యాచ్లో కూడా చూసినటువంటిదే మనం. ప్యాట్ కమిన్స్ లాంటి బౌలర్ని కూడా స్పేర్ చేయకుండా quick fire sixty six runs సాధించి ఆ మ్యాచ్లో ఎస్ఆర్హెచ్కి విరుద్ధంగా జరిగిన మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the match నిలబడ్డాడు. రెండు వికెట్లని తీశాడు, చాలా వేగంగా పరుగుల్ని రాబట్టాడు. కాబట్టి ఖచ్చితంగానే రింకు సింగ్ అండ్ ఆండ్రూ రసెల్ చాలా చాలా ప్రమాదకారైనటువంటి ప్లేయర్లు. వాళ్ళని కనుక కట్టడి చేయగలిగేట్లయితే డెఫినెట్గానే kkrని కంట్రోల్లో ఉంచేటువంటి అవకాశం ఉంటుంది. సో rcb తన సొంత మైదానంలో ఎలా kkr లాంటి పవర్ హిట్టింగ్ బ్యాటర్లు ఉన్నటువంటి జట్టుని కంటెంట్ చేస్తుంది అనేటువంటిది చూడాలి. కానీ హెడ్ టు హెడ్ గమనించినట్లయితే ఇద్దరు ఇంత మటుకు ముప్పై రెండు సార్లు తలబడితే rcb ఫోర్టీన్ టైమ్స్, అదే kkr ఎయిటీన్ టైమ్స్. అంటే స్లైట్ ఎడ్జి kkrకే ఉంది rcb మీద అని చెప్పుకోవచ్చు. ఈవెన్ లాస్ట్ ఫైవ్ ఎడిషన్స్ని గమనిస్తే కనుక rcb ఒక్కసారి గెలిస్తే kkr ఏకంగా నాలుగు సార్లు rcb మీద విజయాన్ని నమోదు చేసుకుంది. కానీ మరొక వైపు చూస్తే కనుక ఇప్పటిదాకా ఉన్నటువంటి ఈ ఎడిషన్ ట్రెండ్ హోమ్ టీం విజయాల్ని సాధిస్తూ ఉంది. సో kkr ఆ ట్రెండ్ని బ్రేక్ చేయాలి అంటే ఒక ఎక్స్ట్రాడినరీ గేమ్ ఆడాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ప్రధానంగా కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ ఫామ్ని అందుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఏదైనా కానీ it will be a interesting match on the cards. Thank you. Thanks for watching T S News.